ఇప్పుడు బలవంతుడు ఉన్నాడు, బలవంతుడు ఉన్నాడు, బలహీనుడు ఉన్నాడు. ఇట్రా ఇప్పుడు పర్సనాలిటీలో ఈ అబ్బాయి ఎక్కువ, నేను ఎక్కువ, నేనేగా. ఇప్పుడు మా ఇద్దరికి కొట్లాట అయింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఈ అబ్బాయి నాకెళ్ళి చూసి కొడుతును కానీ దీర్ఘశాంతంతో ఉంటున్నాను అంటే నడిచిద్దా? ఎందుకు? ఆయనకంటే బలంగా ఉన్నాను నేను, నన్ను కొట్టలేడు. కొట్టకపోక ఏం వంక పెడుతున్నాడు? దీర్ఘశాంతం కలిగి ఉన్నాను. అవునా? కానీ దీర్ఘశాంతంగా ఉన్నానని ఆయన అంటే నడవదు, ఎందుకంటే ఆయన కొట్టలేడు. కానీ నేను కొట్టగలను, ఎందుకంటే ఎక్కువ బలం కలిగి ఉన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ చెబుతున్నాను నేను. నిజంగా ఆయన ఎందుకు కొడతాను, ఆయన నన్నే కొడతాడులే, కానీ చెబుతా, మాట వారు చెబుతున్నాను, పర్సనాలిటీ ప్రకారం చెబుతున్నాను. ఆయనకంటే నేను బలవంతుడనై ఉన్నాను, ఆయన నన్ను కదిలించుకున్నాడు. ఒక్క దెబ్బలో కొట్టగలను, ఆయన కొట్టకుండా దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఇది పరసంబంధమైన దీర్ఘశాంతం. అర్థమైందా? కొట్టలేక దీర్ఘశాంతం అంటాం కాదు, కొట్టగలిగి ఉండి కూడా, కొట్టగలిగి ఉండి, కొట్టగలిగే శక్తి ఉండి కొట్టకుండా తనను తాను తమాయించుకుంటాడు చూడు, దీర్ఘశాంతుడు వాడు.